హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే సున్నుండ తయారు చేసినాం. ఇదండి మినపప్పు అయితే సున్నుండలకి తయారు చేసుకునేది. ఇది బాగా ఫ్రై చేయాలి ముందు, కొంచెం ఎర్రగా వేగేదాకా మినపప్పును బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు గిర్నీ పట్టాలి. రెండు సున్నుండలకైతే సున్నుండలు మంచిగా ఇట్లా ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఆరిన తర్వాత గిర్నీ పట్టుకోవాలి. ఇది ఇది నేను కిలోకి కిలో పావు అయితే పంచదార వేస్తా. బెల్లం సున్నుండలు కూడా వేసుకోవచ్చు, బెల్లం సున్నుండలు కూడా ఉంటాయి. అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాండి. ఇదైతే మామూలుగా షుగర్తో చేసేవి సున్నుండ. లేపుతూనే ఉండాలి, లేకుంటే మాడిద్ది. బాగా మాడితే చేదు వస్తుంది మళ్ళీ. ఇదండి పప్పు అయితే. ఓ ఇదండి పిండి అయితే వేయడం అయిపోయింది సున్నుండల్ని. చూడండి, చూసుకోండి. పిండి అయితే ఇప్పుడు సున్నుండలు కట్టాలా. ఇట్లా మెత్తగా కొంచెం లైట్ కొద్దిగా బరకొస్తే పర్వాలేదు, బాగుంటాయి. నోట్లో తిన్నప్పుడు అతుక్కోకుండా ఉంటాయి. కొద్దిగా లైట్గా రావాలి కొంచెం. ఇదండి నెయ్యి అయితే సున్నుండలకి కలుపుకోవటానికి. మీరు ఇంట్లో చేసుకున్న వాళ్ళు ఫుల్ ప్యూర్ నెయ్యి వేసుకుంటేనే మంచిది. సున్నుండ అంటే నెయ్యే కదా. ఇది నెయ్యి. మరి దీన్ని ఇప్పుడు వేడి చేస్తున్నా, చూడవచ్చు మీరు. ఇదిగోండి నెయ్యి అయితే. ఇదిగోండి నెయ్యి అయితే కరిగింది, చూసుకోవచ్చు మీరు. కొంచెం వేడి కావాలి, కొంచెం బాగా అంటే మరీ మరిగేదాకా కాదు, మామూలుగా ఇట్లయితే సరిపోద్ది. ఇదిగోండి సున్నుండ పిండి అయితే ఇదండి పిండి సున్నుండ అయితే. ఇది బెల్లం సున్నుండ కూడా అవుతుంది, అది కొంచెం నల్లగా ఉంటుంది నల్లగా ఉంటుంది. ఇది కొంచెం షుగర్ ఉంటుంది కాబట్టి వైట్ ఉంటుంది.
చూసుకోవచ్చు. గిన్నె గిన్నె అయితే గిన్నె వేసుకోవాలి ఇలా మెత్తగా, కొంచెం లైట్గా లైట్గా వరకు ఉంటే పర్వాలేదు, అంటే తినేటప్పుడు నోటికి అద్దుకోకుండా ఉంటుంది. ఇదిగోండి నెయ్యి అయితే కాగింది బాగా. ఇదిగోండి నెయ్యి అయితే అంటే మరీ చల్లగా ఉండొద్దు, కొద్దిగా వేడిగానే ఉండాలి. వేడిగా ఉంటేనే అది ఉండగట్టుకోవడం అనేది బాగుంటుంది. మరి ఉత్త కరిగింది పోస్తే అది కాదు, అట్లా లైట్గా వేడిగా ఉంటేనే మీకు ఉండ అవుతుంది మంచిగా. సున్నుండ అంత పెద్ద ఇదేం కాదులేండి, ఎవరైనా ఇంట్లో కట్టుకోవచ్చు. సున్నుండ చాలా ఈజీ. ఇవండి సున్నుండలు అయితే ఇది చాలా ఈజీ అండి, చాలా ఈజీగా చుట్టుకోవచ్చు ఇవి. ఇవ్వండి ఉండ సున్నుండ చిన్నపిల్లలకైతే చాలా మంచిది, ఎవరైనా తినవచ్చు. కానీ చాలా ఈజీ సున్నుండ అంటే. ఇది పెద్ద రిస్క్ ఏం పెద్ద ప్రయత్నాలు అయితే ఏం అవసరం లేదు దీనికి, చాలా ఈజీ చేసుకోవచ్చు. ఈ సున్నుండ నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి, లైక్ షేర్, వీడియో నచ్చినట్టయితే కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది కానీ ఒక లైక్ అయితే చేయండి. ఈ స్వీట్ చాలా ఈజీగా నేర్చుకోవచ్చు ఇవి. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ చేసినా నేను రిప్లై ఇస్తా, నీట్గా చెబుతా. అంతే, చాలా సింపుల్ సున్నుండ అయితే. సున్నుండ కానీ లడ్డు కానీ పదే పది నిమిషాల్లో చుట్టేయచ్చు. చూసారా సున్నుండ అయిపోయింది.